ఇట్లా ఇటు కూర్చో.
అయ్యో గంగెత్తున ఆడుతున్నట్టేనా?
ఓయ్యా ఎప్పుడో కూర్చున్నది.
నువ్వెప్పుడు చూసినావురా?
బాబా నైన్టీ సిక్స్
నైన్టీ సెవెన్ కాదురా ముండకొడుక, తప్పితే నెల తప్పాలి, ఏడాది తప్పుతావురా కొంచెంగా.
నేను చదువుకోలే.
ఎన్నడు చదువుతుందిరా?
అయ్యే పై ఎక్కడి
కానీ దాసి ఇంటి ముందు కట్టి ఇంతసేపు అవుతుంది ముట్టుకొని కాలు కడుక్కోకుండా ఎప్పుడు వచ్చిందమ్మా ఎప్పుడు వచ్చిందా మందరి ఏం చేస్తావు?
మందలియాలే. ఓ నేనంటవా? నేను సంతానానికి వేయరో పోలేదో, ఇగత్తరా అగత్తరా ఇగత్తరా అగత్తరా అని చూసి చూసి జలములో జలకాలాడి చుంటిని కదా.
అట్లా ఏమన్నట్టే
అయ్యో రాజుల పుట్టువాడు పెట్టినావు గట్లంటే నీకు వెళ్తలేదా?
వారికనుక
బట్రాయి కిడిసేసుకొని బాత్రూంలో ఊకున్నట్టు.
ఓ అట్టెవరికి వచ్చారు ఈ ఊరు కుక్కలు మంచిగా వెంబడి పడతాయి.
ఇక కరెంటు పోయింది, నల్ల బంద్ అయింది. ఇడిచేసి చీర మళ్ళీ ఎందుకు కట్టుకోనని అన్ననే ఊకొని ఈనాడు పేపర్ చూచి చుంటిని.
ఎలా బాత్రూమ్లా బాత్రూంలోకి వస్తుంది అరే ఈనాడు పేపరు.
అవును
ఓయ్యా ఇంటి ముందరికి వచ్చారో డోర్ వేసినది. శ్రేష్ఠ పోయి బల బల కనబడ్డది. అది
నువ్వైనా ఏడబాల బల అంటే కానీ తావురా ఏ
వాళ్ళు ఇంకోటి పెట్టు,
ఏంటిది?
బాపతిరా ఎందుకురా అర్ధార్థం అసలే కంప్యూటర్ కాలం రోజులు మంచిగా లేవు బిడ్డ.
కలర్ టీవీ నిలుపుటాద్దాం చూసుకుంటా బ్రేక్ డ్యాన్స్ చేస్తాయి బేబీ.
తీట పిల్లగా నవ్వుకుంటారా వాళ్ళు డోర్ నూక్కొని వస్తారు వాళ్ళు.
నాకు ఇసంటోళ్ళు
రాకపోతే పెట్టుకునే బాపతే అది, కానీ ఇంతదే పాలు కొట్టుకుని ఎవడు చూస్తాడని.
ఇంట్లోనే పెడుతుందా కాడ పెడుతుందా? కానీ దాసి ఒక్క మాటే దొరసానైతే కట్టున్నా కదా, ఇందైతే నేను ఉంచుకున్నా కదా.
అయ్యి అవును. అమ్మ కొట్టుకుందిరా మొత్తుకుందిరా, ఏంటిదిరా పాడుకో ఒత్తుకునేది?
కొట్టుకుందినా మొత్తుకుందినా లోపలికి చదువుకుందినా బాబా నోట్ల మాట బయట పడకుండా
నా జోలికత్తే లాటి కొత్త పాడుకో.
నా తొలిగా కూడా సంతలు అంజే లాటి భాష ఏంటి
ఏంటిదిరా ఊడకి చంపేది? మన్ను దుమ్ము పోతే పేరుకు లేకుండా పోవాలి.
చెప్పాడు సారదా ఉంటా అట్టి కాదు మళ్ళా.
ఓది కంటినా కప్పుతావయ్యాడు.
ఏ లంజ
అర్రే పొద్దుకిన పూట తాగి ఉంటారు తలుపుంటారు వాంతో లొల్లి అనే
అలా నువ్వు నన్ను ఉంచుకున్నావంటే నా మొగుడు, నా శ్రీవారు, నా పెనివిటి, నా హస్బెండ్ గారు ఏమనుకోవాలి?
అంటే నువ్వు పెళ్లి చేసుకున్నావా?
ఏంది నీ అంటే నేను చేసుకోవద్దా నీ మనసుకు?
ఏమో ఈ వయసులో పెళ్లి చేసుకున్నావా అని డౌట్.
చేసుకున్నా అటు జరుగు.
ఏడిది భర్త
అదేంది శంకర్ దాదా ఎంబీబీఎస్ అనుకోవాలి, మీసాలు లేని రోశేఖర పెద్ద
ఏయ్
ఆయనేనా?
ఏమండి నా శ్రీవారు గారు?
ఆయనే మరి నాకెందుకు అంటాడా? అదుడు తెలుగు తప్పనిస్తాడు భుజాలు ఏదెత్తానే
ఆయన అబ్బో నన్ను చూడండి ఒక్క నిమిషం ఉండడు.
అందుకేనా నేను నమ్మడు కావచ్చు.
నమ్మడు.
కానీ దాసి మీ ఆయనే అనుకునే అంత అబద్ధం ముచ్చిన మాట్లాడలే.
ఓ
మీ అమ్మ మా తాత కింద కొలువు చేసింది, మీ కన్న తల్లి తల్లి తండ్రి కింద కొలువు చేసింది, నా కింద దాసి పనికి ఆ పరకలుతావు.
ఓ గట్లనా? నేను పరకాల రూట్లో పోతానా, ఇక కరీంనగర్ రూట్లో వస్తా ఇటు దిక్కే.
మరి దొరసాని తీసి దాసి వాళ్ళ చేత పెట్టిల్లే. మరి మంచం మీది కాలం మంచం కింద పెట్టకూడదు చూసుకోరని చెప్పినాడు. మరి వంద రోజులు చాలా అలాంటి వేసుకోవచ్చు పెత్తము చేత పట్టిండు. మరి బంగారు బాకులు ఈ కాలాన్ని ఎదిరాడు. మల్లెలు మల్లెలే మల్లెల రాజు మల్లెలే మల్లెల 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 రాజు మల్లెల మల్లెల తీగ మల్లెల రాజు బయలే మల్లెల రాజు మల్లెల మల్లెల తీగ మల్లెల దొర బయలే మల్లెల రాజు మల్లెల మల్లెల తీగ మల్లెల కత్తి వేటికి మల్లెల రాజు మల్లెల మల్లెల తీగ మల్లెల రాణి ఆచర మల్లెల రాజు మల్లెల మల్లెల తీగ మల్లెల కత్తులు వేడి కట్టి తొడ మీద పల్లెం పెట్టి అని కొమ్మారద్ద గడిపిదాని రాజు రాజా మల్లెల రాజు మల్లెల మల్లెల తీగ మల్లెల దేశం మల్లెల రాజు మల్లెల మల్లెల తీగ మల్లెల రాజుల రాజు చేసిన ఎత్తు కూడా కత్తిరి మీద పురుగులు ఈరినాడు.
ఆ కలియేడు మేడల్లో ఉన్న కాడ కన్న తల్లి సుశీలారాణి ఇలనాటి వారికి పాపాన నెలలన్నారు, అలనాటి వారికి పుణ్యాల గడియలన్నారమ్మా. తల్లికి గడియల కొద్ది గడియల కొద్ది గరిమిని ఏర్పడతా అంటే, అమ్మా దాసి,
అవ్వా రాజు దొరసాని
నీ లోపల నువ్వేదో మోమాట పడుతున్నావేందే?
ఏదో కాదా ఇటేటు రావా, నువ్వు సంతానానికి పోతే మరి నీకు సంతానం దొరికిందా నవ్వా?
ఏందే? వేనా? అయ్యో పరమాత్ముడు మెచ్చిండు నాకు చక్కని సంతాన బలం ఒడిగట్టిండే.
నీతో నీ వచ్చిన అయిపో, నేను ఐదారు అడకచ్చుకుంటున్నా.
ఎందుకే? అవేమన్నా టమాటాలా, కూరగాయలా, వంకాయలా, బెండకాయలా?
అయ్యో సంతాన ఫలాలవ్వా నాకెందుకంటే నా మొగుడు కూడా పోరు పెడతాను కాదవ్వా.
సంతాన ఫలాలు నీకెందుకే? ఏమని ఏం పోరు?
ఓ నన్ను వేసుకున్నాక మూడు సంవత్సరాల దాకా చిలుకా గోరింక లెక్క కలుసున్నావా. ఇక మూడు సంవత్సరాలకు ఆయనకు పుట్టింది, ఆయన మీద మనో ఆయన మీద నన్ను చూస్తేనే అగ్గైతాడు.
ఎందుకు అంటే పో
పోయినవచ్చు నువ్వు.
ఇక రోజా రోజు నీ ఇంటికి పోయి అత్త అంటే నీకు పిక్కలు తట్టున్నాయి, ఇక నీకు పిల్లలు కూడా తాగుడు అలవాటు అయింది కదవ్వా.
నీ బోడేందే? ఇగో తెల్లారులు ఎత్త పొద్దుగా భయం. రామంచకాడ మొగళ్ళని చూస్తే ఏర్పడతలే, ఎట్లా తాగుతారు?
రామంచమ్మ వాళ్ళు తాగినట్టు రామవాడు తాగద్దు.
ఎట్లా తాగుతా అంటే
ఆయన వెరైటీ తాగుతాడు, లేటెస్ట్ తాగుతాడవ్వా.
ఎట్లా?
కొన్నాడు ఒక్కడు తాగిండు, కొన్నాడు రెండు తాగిండు, ఎవరాడు మూడు తాగిండు అవ్వా. ఎవరాడు అయితే హోటల్లో పంటే ఎవడెవడు ఊకున్నాడు,
అందగాడు పని కాడు ఎవరు కూర్చున్నారు మధ్యలో అంత పని అవుతుంది.
ఎవడు కూడా చెడగొట్టిండో ఏడు తాగిండు, మూడింటికి పట్టుకొని వచ్చిందవ్వా.
ఓ పిచ్చిదానా, మూడు గిట్ల నీకే కావచ్చునే.
అవి నాకే అనుకున్నా నాయ్య రాంగ రాంగ తెచ్చి.
ఇప్పిండు అన్నలే పోసిండు నోట్లే.
అల్లెల్లా
ఇక తాగిన తమాషా అని నేను అనుకున్నా. ఓ వాడు దత్తనా ముత్తైతే నా మూల పడుతుందని కంచం నేను తన్నం పారేసిన తినొద్దానవ్వ.
ఏ తినకుండే
కసపిస కలిపిండు పల్లె నీళ్ళు పోసిండు పల్లెని ఒక్క తన్నా నిండవ్వ. తన్నినా నావడనే గుద్దినా నావడే అని మా ఏది ఎండాకాలం తిన పారం పోతుంది, ఉడకపోసి పారం పోతుంది అని ఫ్యాన్ కింద మంచం వేసిన పండద్దు.
ఇంకో జర జర
పండాలే.
పడుకోనుండే.
వాడు వండడు నన్ను వండనియ్యడు.
ఎందుకే?
అరే తాగినోడా నీ వేసిన మంచం నచ్చలేదు కావచ్చు అవ్వ, నీ వేసిన మంచాన్ని గొర్ర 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 గొంతుకు పోయి దుర్గమ్మ మర్రలు వేసుకున్నాడు అవ్వ. దుర్గమ్మ దగ్గర వండడు.
దుర్గమ్మ దగ్గర పడ్డా మరి.
దుర్గమ్మ దగ్గర పడ్డా
దీనికైతే అనుకున్నా అయ్యా రెండు గాలు తీసి దుర్గమ్మ దుర్గ నెక్కలన్నీ. ఇక నా పేరు దుర్గమ్మ, దుర్గమ్మ తల్లి పేరు దుర్గమ్మ నేనా. నన్ను అనలేక దుర్గమ్మ ఏమంటాడు, ఓ దుర్గమ్మ నీకు దుబ్బుల మళ్ళీ ఆడేందుకే దురుగు, ఓ దుర్గమ్మ నీకు ఐదు వేలు పెట్టి ఆడపిల్ల ఎందుకు వెళ్ళిన దురుగు, ఓ దుర్గమ్మ నీకు పిక్కలతో పిల్లలు పుట్టరే దుర్గా దుర్గా అన్నాడు పిల్లలు పెడుతుందా?
ఏమంటా అంటే దుర్గమ్మ పిల్లలు పెడితే మనం పెద్ద పండుగలు మల్లన్న పట్టాలు పనిచేసి దుబ్బుగలు పోవాలి.
వెయ్యి వారంగా నాలుగు గంటలకు అంటాడు. ఇక తన్నినా లేవడు, గుద్దినా లేడు, వాడి మీదకి వెళ్ళి దాటినా లేవడు, వాడు అన్నాడు నన్ను అన్ననియ్యడు.
ఇక నీ కట్టం గిట్టుటోయే గాని ఆనాడు కన్న తల్లి వేడల్లగాదే అమ్మా అమ్మమ్మ మన సుందారి మన సుందారి
ఇక నీదే పెట్టవా? నేను కలగండి
మన సుందారి సువర్ణ వయ్యారి కలలో నానేడు కనుల పినాడే మన సుందారి ఆ మన సుందారి సువర్ణ వయ్యారి నిన్న మొన్న డోలే
లేకపోతే
ఆ మన సుందారి
సువర్ణ వయ్యారి
మన సుందారి
సువర్ణ వయ్యారి. బాబా కత్తకు బండలు మొత్తం ఖరాబ్ అయితే పాలిచ్చే బండలు,
ఎన్ని లీటర్లు ఇస్తానే బుజ్జవ్వ?
పాలిస్టర్ బండలు, మటన్ ముక్కలు, పూలు మొక్కలు, చికెన్
అరవై బుజ్జవ్వ, అరవై.
పారవత్త లంజ పడుకో.
ఏం చేస్తావు దాన్ని? కక్కింది తాగుతా నావే, కక్కింది ఓనియో, ఉంచు ఉంచింది ఓనియో, ఆఖరికి ఏరిగింది కూడా ఓనియో. అదే
అమ్మా మన సుందరి సువర్ణయ్యారి నూకాలు ముక్కాలు
మన సుందరి సువర్ణ వయ్యారి మంగ మామిడి పండ్లు కొడితేస్తాడమ్మో రాజ దొరసాని.
మదన సుందరి సువర్ణ వయ్యారి మైదాకు ముద్దాల మరి మారి మింగో రాజదొరసాని.
ఓ దాసి గిట్లున్నోళ్ళు మైదాకు ముద్దలు తింటే ఏమైతే నావా?
ఓ వైట్లున్నోళ్ళు మైదాకు ముద్దలు తింటే పుట్టబోయే పిల్లైనా పిల్లగాడైనా నీ వల్ల నా వల్ల ఎర్రగా దొండ పండోలే పుడతారవ్వా.
మన వాళ్ళు తెలివి కళ్ళు లేపడికే మన కడుపులు ఉండగా మైదాకు ముద్దలు తింటే ఎర్ర పుట్టాం గాని గీతాల కొట్టాడు ఏమైనా పడికే వాడు గట్ల పుట్టిండు.
వాడు వాళ్ళవ్వ కడుపున్నప్పుడు వాళ్ళవ్వ పొయ్యి కాడ ఊకున్నది. పొయ్యిల బొగ్గులు కాటిక డబ్బీలు సిలిండర్ తాగుతూ తాళం కొట్ట సంపద కర్రగా జీడుస్తూ మార్పు మార్పు పుట్టినట్టు పుట్టిన మామ బొంబాయి బిడ్డలు తింటుంది ఎర్ర పుట్టిన.
మీ అబ్బాయి ఏం తిన్నది? అయ్యో వాడు మీ అబ్బాయి రోజు కాలు మొక్కు అయ్యయ్యను అబ్బాయి.
అద్దు అద్దు నీకు చెల్లి అవుతుంది.
అమ్మ మానా సుందారి సువర్ణ వయ్యారి నీళ్ళల్లా మెరిసేటి నీడాలు వయ్యారి. ఆ తల్లికి చూడు అంటే గడియలు కడతాండే నాలుగేసి గడియల్ల నవసంతులు కోరుతాన్నాయి, ఐదేసి గడియల్ల పిండ ఆసులు పోతాను, ఏడేసి గడియల్ల ఎలుక బళ్ళు కోరేరా, తొమ్మిదేసి గడియల్ల తొలకాయ పిండం కూసుంటే లేవరాదు, లేతే కూసుండరాదురా. పందిరి మీద గుండు పంది నిమ్మ పండు ఓలే కూర సార్లు పడే సమయం దగ్గరికి వస్తుంది, నిండు ఎరువు అలలు పడే సమయం దగ్గరికి రాటరా. అమ్మ రామ రామ
రఘురామదేవ
ధరణి మీద తల్లి కూలినాదో అమ్మమ్మ నేను తానాలేనా, అమ్మమ్మ నేను తానాలేనా, ఓ అమ్మాయి నేను తాను, అయ్యో అమ్మమ్మ నేను తానా.
అమ్మమ్మ ఇక తాళాలేనా
అయ్యా ఎంత రంగుల పిండమ్మా, ఎంత రంగుల పిండమ్మా, నా ఎదురొంగు కెక్కేరే బొమ్మ, అయ్యో ఎంత రంగుల పిండమ్మా.
రూపాయి పెడతా నీకు టమాటా గోడలు పెడతానైనా.
అయ్యా నల్ల నల్ల నల్లరయ్యా, నల్ల నల్ల నల్లరయ్యా, నడుములేవాడయ్యా సాగే.
నల్లారయ్యా నల్లారయ్యా సాగే
అమ్మా నల్ల నల్ల నల్లరయ్యా,
నల్లారయ్యా
నల్ల పిల్ల చల్లగుంటే ఎద్దు బెల్లం కొని పెడతా నీకు ఎదురుగోని పిల్లలిస్తామాయమ్మ.
అమ్మా కొండలో నొప్పులచ్చే, కొండలో అమ్మ దాసి జర మొక్కే.
పూలచ్చే ఓ రావులా దేవుడ మొక్కుతున్నావు ఎక్కన్నా ఎవడాలి రాయన్నా తల్లి బిడ్డలు చల్లబడ్డ మా సంపద మా పిల్లాన్ని ఎవడాలో తీసుకుపోయి తాళం చేయబుద్ధి దారుణం చేయించి దీనికి నున్న గుండు పట్టిస్తా.
ఇక నా పిల్లానికి దారుణం చేయించు, మీ అత్త నాకు తోలు.
ఓ మా అత్త తోలుతా నువ్వేం చేసుకుంటావు? మా అత్తకు అసలే సమ్మక్క దేవుని నిట్ట అయ్యున్నాడు. మొన్నవేళ సమ్మక్కల ఉన్నప్పుడు మా అత్త ఏం చేసింది, సాగుగారు గుత్త బస్సు తీసుకొని
అయ్యో మొదలే ఓటాను
ఆ గుత్త బస్సుల తీర్థం పోయి చెంపల గంధం పెట్టుకొని జంపనావుల దిగి నా దారు దారు బండే అబ్బిస్తా, నా జంపన్నవాగే అబ్బిస్తా, నా తండ్రి బయట గుద్దు.
బండి బయలుదేరాదే.
పైడితరాదు
మళ్ళా చెప్పున్నప్పుడు ఎవరు దూరాలరా?
మీ అత్త కాబట్టి ఎవరనుకున్నావు? నేనే.
నీకేం దేవుడు ఉన్నాడు?
నాకు దుర్గమ్మ.
నీకు బాధ్యత నీకేం మొక్కాలరు. నువ్వు ఆగబట్టపోయింది అనుకో మా అత్త కంకపోదల పడితే ఎంకపో అవుతా.
ఏ అదే పోవు లేవో నీకు దొరుకుతున్నా మీ అత్త.
అయ్యా కొండలో నవ్వులతే, కొండలో నవ్వులతే, దెబ్బలో లేనిపాయే. అమ్మా కొండలో నవ్వులతే,
తల్లి పిల్ల తల్లగుంటే కూర మీద కొని పెడతా నీకు చూడబట్టాలే
అయ్యా దూలవారం చూడరమ్మా, దూలవారం చూడరమ్మా, దూలన కాడియరమ్మా. అయ్యా దూలవారం చూడరమ్మా,
తల్లి పిల్ల తల్లగుంటే కూర మీద కొని పెడతా నీకు గుమ్మడికాయల పూజ చేస్తానైనా.
అయ్యా చుట్టాల విలిపియారమ్మా, చుట్టాల విలిపియారమ్మా, నా చుట్టూ కూర్చుండాలే కొమ్ము కాల్చి ఎట్టనే.
రమ్మా ఓ ఓ రాములా దేవుడా, తినంగా తీపి కలంగా కట్టం కాదవా? ఈ కట్టం మనకే గీ ఆడలకే రావనగా మొగళ్ళకత్తేం బాయే.
ఓయ్ గెల్లానా.
ఓ వాళ్ళ తోవ బంద్ కాదే.
నీకెవరికి రెండు షేర్ల గుడం ఒక పులిబట్ల ఒక బీరెక్కిచ్చింది అనుకో, అలక అలకగా మత్తు చూసేసినట్టు అయిపో పుట్టింది కూడా ఏర్పడదు వాళ్ళకు. ఇక వాళ్ళు అయితే వాళ్ళకి అయింది అనుకో ఆపరేషన్ మన హాస్పిటల్లో కనరు, బరండి షాపులు లేదంటారు.
అయ్యా
ఆనాడు తల్లి ఆపది ఏంటంటే మంత్రసాని మంత్రి ఎలక ఇచ్చినప్పుడే
తల్లి గర్భానరా, తల్లి గర్భాన చక్కని బిడ్డ జన్మ ఎత్తే సమయాన అరే రే అన్నము తప్పుద గన్నమాయరా గండి మేడమై, అన్నము తప్పుద గన్నమాయరా గండి మేడమై అమ్మా జనమా జనమాల వద్దమ్మా ఈ మరదో, అమ్మా జనమా జనమాల వద్దమ్మా. అరే మనసు మేతలే మనసు మెచ్చలై
కాకరా కాడబిడ్డలివే.
ఓరి అరుణ మాదేవా అరుణ మాదేవా బాలా ఉండేడి గడియాలో బాలా ఉయ్యల మామిల్లరా ముందర పట్టేనా కాయల మామిల్లరా కథలు పట్టేనా రాజులు కూర్చున్నది రాజాజీ మాతలు ముందర పట్టేనా దొల్లా పట్టేనా కుక్కల నీరా బెల్లాడి లేరా రాజులే సాయి వారేరా బిడై పువ్వారే బొడ్డే ఇప్పేరా బసల బలా బయట పడ్డారా తల్లి కూడా మోచాలు ఎండేరా.
ఇవాళ వారు కళాలు దాసి బిడ్డలే ధర్మ కందారా కళ్ళవారా చూస్తా ఉన్నారా? ఓ చెల్లె
అలా ఊడే ఊడే అన్నదేంది
నువ్వు కుక్క అన్నట్టు మేము మనసులో అన్నట్టు.
అంటే ఈ ఊరికి వచ్చి నీ కుక్క కావాల నువ్వు మనిషిగా నానే?
దొరసాని కొడుక బిడ్డ చూడే.
ఏ మా సరే పిల్లే పిల్లే ఓ నీకెవరికైనా దొరసాని కడపన కొడుకు పుట్టింది అనుకో, ఎల్లక్క మల్లక్క ఏమంటారు?
ఏందే ఏ పిల్ల అంటే ఏమన్నట్టే
దొరసాని కడపనాడు కొడుకు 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 కొడుకుల్లో అని ఘనంగా వస్తుంది మాట. వాడు ఏం దొడ్డు ఉన్నా మంచిదే. ఇక దొరసాని గర్భాన పిల్ల పుట్టింది అనుకో, ఎల్లక్క మల్లక్క వీళ్ళదేం పోతుందో. ఏ మా సరే పిల్లే పిల్లే కంతి
అంటే ఆడదంటే తాళ సంతానం, మొగోడంటే మేలు సంతానం. దొరసాని సుశీల రాణి అరవై ఏళ్ళ వయసు నాడు మరి వల్ల కొడుకు కోడలున్నాక బిడ్డ సంతానం పోతే అనుకున్న ప్రకారంగా దొరసాని గర్భాన చక్కని బిడ్డ పుట్టేనా. దొరసాని మూడు గడియల మోర్చపోయి లోగిళ్ళలో ఉన్నప్పుడు పుట్టిన బిడ్డని ఎత్తుకున్న దాసి వల్ల జాలారి రేవుల్లో తీసుకుపోయి తల్లి మేల పిల్ల మేల వందన వాపదమాని అమ్మా తరణ పోవు తరణ పోవు తరణ పోవు తాలి కొంగు తల్లి కట్టారే తల్లి తలకు కట్టారే అలలా ఓమ పోసా ఓమ పోసా ఓమ పోసా ఎల్లి కట్ట తల్లికి వారు తల్లి నోటికి వారు ఓయమ్మా. అలలా కాంతలారా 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 మీరందరూ కాళ్ళు వీడారే అమ్మా లాల పోయారా బోయిలారా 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 మీరందరూ ఒడ్డు పోయారే అమ్మా పొంద ఉడకారు ఓయమ్మా. మరి అప్పుడు పుట్టిన బిడ్డని ఎత్తుకున్న దాసి వాళ్ళు జాలారి దేవుళ్ళకి వచ్చిన వాళ్ళు తల్లికి తల మాదగట్టి తల్లి మేల పిల్ల మేల వందన వాపి మరి అప్పుడు ఆ పుట్టిన బిడ్డని ఎత్తుకొని దొరసాని వేడిగా తేనమ్మా.
రాజదొరసాని.
అవ్వా నువ్వు అనుకున్నట్టు అడవిలో జన్మ మెత్తింది తల్లి.
ఆ తల్లి గర్భాన చక్కని బిడ్డ పుట్టిందా అని దాసి వాళ్ళు వచ్చి తల్లి చేతిలో ఏనాడు పెట్టినారో బిడ్డ ముఖం చూడబోతే ఎంత ముద్దుగున్నదే. ఇవాళ నేను కోరుకున్నట్టు మొదగాలు నాకు కొడుకు అనుకున్నట్టు ఇవాళ నాకు ఆడవిల్ల పుట్టింది. బిడ్డ ముఖం చూడబోతే నాగలికేమో నడివంక, కొడలకేమో కొడివంక, ఈ బిడ్డకి ఏ వంక లేకపాయే. కోటి సూర్యులు ఉమ్మడిగా వస్తే ఎంత కాంతి ఉండదో ఈ బిడ్డ ముఖం అంత కాంతి ఉండనమ్మా. బిడ్డను ఎత్తుకొని సంబరపడుతుంది రా దేవి. అలలా సిరులొలికించే
చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు,
అయ్యా చీకటి వెలగని
పాప కన్నులే మరగని దీపాలు,
మొండి
అడుగో కన్న తల్లి ఓడిలా
అయ్యా కన్న తల్లి ఓడిలోన జోలపాట పాడనా. అయ్యా బిడ్డ నిన్ను
కూడా ఉదయంతో ముద్దురా
అరే రే కంచే
కంచే కనక రేకులు పంచే పనసారేకులు
అయ్యా ఎడవ సంగా
ఎడవసాని పాయో
అలలా ఎడవసాని
పాయమల్లా బిడ్డగిత్తా ఉన్నదా.
అమ్మా జాబిల్లి
జాబిల్లి
లాలలా
ఆ లాలలా లలలా లాలలా లాలలా.
ఆనాడు చూడు బిడ్డ పుట్టి ఇప్పటికప్పటికన్నారమ్మా. మనిషి మానవుడు నిలబడితే ఆగుతాడు కానీ కాలక్రమం ఏనాడు ఆగబోదు. ఆ బిడ్డ పుట్టి ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు ఆడు మురికి నీళ్లు పోసిండు. మూడు రెండు ఐదు రోజులు ఆడు అంటు నీళ్లు పోసిండు. ఐదు నాలుగు తొమ్మిదో నాడు ఇంట్లో గంట వచ్చిండు. తొమ్మిది రెండు పదకొండు నాడు పులివేల కొమ్ములు తెచ్చి గుండు మైల అంటావా పెరా అరే అంటే చూడరాదు ఇరవై ఒక్క రోజురా. అయ్యో ఇరవై ఒక్క రోజులైనా దగ్గరికి వచ్చినా ఆ తల్లి మేడల్లా అనుకున్నది కదా, నా భర్త వచ్చినాక ఇంటికి వచ్చినాక ఊళ్ళో ఉన్న యావా జనాన్ని పిలిచి ఇవాళ నా బిడ్డ పేరు పెట్టుకుంటా అని కలియేడు మేడల్లో ఉన్న కాడ కన్న తల్లి సుశీల రాణిరా. అరే భర్త వచ్చే రాకడాలో రాకడాల కొరకురా. అరే కన్న తల్లి మేడల్లా ఎదురు చూస్తా ఉన్నదో.
అరే మరి అప్పుడు లోగిల్లా సుశీల రాణి సంబరపడతాను. అనుకున్న ప్రకారంగా ఒక్కగానో ఒక్క కొడుకు, ఒక్కగానో ఒక్క బిడ్డ. సచిన్నాడు సావు ఏడాని కొడుకున్నడి వల్ల వెనక మళ్ళీ ఏడవడానికి మరి సక్కని బిడ్డ పుట్టింది. బిడ్డను చదువుకుంటే అప్పటి వరకు మరి ఇరవై ఒక్క రోజు మరి కచ్చిరి కాడికి వెళ్ళిపోయిన ఆ రాజు సురేంద్ర మహారాజు లోగిళ్ళ బీటి కచ్చి కన్న బిడ్డ ముఖం ఆ బిడ్డ ఎంత చక్కదానం ఉన్నది. ఐటి నాటి మెరుపు అగండ జ్యోతి పొడిసి పొద్దు పూసిన తంగడి పున్నపు ఎన్నీల పొద్దు పొడుపు కన్నా ముద్దుగున్నది, నిలవంకన నిగనిగలాడుతున్నది. నాగలికేమో నడివంక, కూడవలికేమో పిడివంక, చుక్కల్ల నా బిడ్డ చక్కదానం ఉన్నది. బిడ్డ పుట్టి అప్పటి వరకు ఇరవై ఒక్క రోజులు మరి లేక లేక ఇలా ఒక్కగాను ఒక్కగా బిడ్డ పుట్టింది. వల్ల నా బిడ్డ పేరు మీద ఘనంగా పురుడు చేస్తా నేను. మరి రాజుల ఇళ్ళ పండుగ అయితే రాజ్యం ఆశపడతాట, అన్నదమ్ములు ఎదురుపడితే ఆడబిడ్డ ఆశపడుతుందాట. రాజుల ఇళ్ళ పండుగ అంటే కలిగిన ఇంటికాడ పండుగ అయితే గిరిజన ప్రజలకు బుక్కడ అన్నం దొరుకుతుందని ఆశ ఉంటది. అన్నదమ్ములు ఏర్పడ్డ నాడు ఏ అన్న ఏం పెడతారో, ఏ తమ్ముడు ఏం పెడతారో అని ఏ ఆడబిడ్డకైనా ఆశ ఉంటదాట. వా ఇవల్ల నా బిడ్డ పురుడు కొరకు నా ఊళ్ళో ఉన్న ప్రజలు కురుమ గొల్ల మాదిగ మాల సాగలే సాలే కుమ్మరి కమ్మరి పద్మశాలి వాళ్ళు వందలాది మంది ఒక్కల ఇంటికాడ పొయ్యల తిని ఊరంతా సాటం బియ్యెత్తాండు, పలసలు కొట్టి పందిరలు ఎత్తాడు, నిమ్మలు కొట్టి నీడలు ఎత్తాడు, ఆకాశం అంత అరుగులు ఎత్తాడు, భూది మధ్య గద్దెలు ఎత్తా ఉన్నాడు. బిడ్డ పేరు మీద బంగారు పూల తోట తెప్పిస్తాడు. బంగారు పూల తోటల్లా హంసలు కూసున్నట్టు, పావురాలు లేసినట్టు, రామ చిలుకలు వాలినట్టు, రవ్వలాంటి చినుకులు రాలేనట్టుగా అన్ని రకాలుగా తయారు చేసుకున్న రాజు ఏమనుకున్నాడే వల్ల నా బిడ్డ పేరు నా నోట పేరు పెట్టుకుంటే ముక్తి ఫలం తక్కువ అని మాట మీదకి వెళ్ళి బ్రాహ్మణుల పిలువనంపిండు. ఆ వచ్చిన బ్రాహ్మణుల కూర్చుండ కురసీలు కొరగా మీదులు ఎత్తండు నాయన.